విరుల సాగు రైతులకు సిరులు కురిపిస్తోంది. సీజన్కు అనుకూలంగా పూల తోటలు పెంచుతున్న రైతులు లాభాల పంట పండిస్తున్నారు. పూజలు, పండుగలు, శుభకార్యాల్లో ప్రాధాన్యం వహించే చామంతుల సాగుతో చక్కని ఫలితాలు అందుకుంటున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన రైతు సోదరులు. రక్షిత సేద్య విధానంలో చామంతి తోటలు సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు. ఆహార, వాణిజ్య పంటలు సాగు చేసి విసిగిపోయిన అన్నదాతలు ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో చామంతుల్ని వికసింపచేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
చామంతులు సాగుదారులకు లాభాలు పండిస్తున్నాయి. నాణ్యమైన దిగుబడులు, ఆశాజనకమైన ధరలతో లాభాల పూలు పూయిస్తున్నారు ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతానికి చెందిన రైతు సోదరులు కోటేశ్వరరావు, లక్ష్మీనారాయణ. గతంలో వివిధ రకాల పూల తోటలు సాగు చేసి అనుభవం సంపాదించిన వారు ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో రక్షిత సేద్య విధానంలో చామంతుల సాగు చేపట్టారు. ప్రస్తుతం తోటంతా తెలుపు రంగు చామంతులతో కనువిందు చేస్తోంది. ఏటా కొత్త రకం పంటలు సాగు చేసే ఈ రైతు సోదరులు ఈసారి చామంతి పంటను ఎంపిక చేసుకున్నట్లు చెబుతున్నారు. మొక్కకు 2 రూపాయల చొప్పున నాసిక్ నుంచి కొనుగోలు చేసినట్లు వివరిస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో సుమారు 60,000 చామంతి మొక్కలు నాటినట్లు చెబుతున్నారు. ఒకసారి నాటితే 2 ఏళ్ల వరకు పంట తీసుకోవచ్చని, ప్రస్తుతం కేజీ చామంతి ధర 80 నుంచి 100 రూపాయల వరకు పలుకుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇంతకుముందు గతంలో ఈ నీళ్ల పారకం, నీళ్లు కట్టి దిగుబడులు రాగా ఇబ్బందులు పడి తర్వాత మన ఉద్యానవన శాఖ వాళ్ళ సలహాలు తీసుకొని షేడ్ నెట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ 20 లక్షలతో పెట్టాము. అది బాగా సెట్ అయిన తర్వాత మళ్ళీ తర్వాత 40 లక్షలు పెట్టి మళ్ళీ చేసాము. కొత్త పంట ఏదైతే బాగుంటది, మార్కెట్లో ఏదైతే మనం చేయగలుగుతామనే ఆలోచనతోటి ఉద్యానవన శాఖ అధికారులు వాళ్ళతోటి సంపాదించుకొని నాసిక్ నుంచి ఈ శామంతి తేవడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి కొత్త వాటిని ఎత్తుకోవడం, ఈ ఆఫీసర్లతోటి మనం మాట్లాడుకుంటా వాళ్ళు చెప్పిన సలహాలు తీసుకుంటే కొత్తది చేస్తే ఈ సంవత్సరం శామంతి చేసాం. శామంతి సెట్ అయింది. ఈ శామంతి వచ్చి మొక్క వచ్చి 2 రూపాయలు, 60,000 మొక్కలు నాటడం జరిగింది. ఈ 60,000 మొక్కలు నాటిన తర్వాత దీన్ని పెట్టుబడి లైటింగ్ కానీ ఏదన్నా కానీ 6 లక్షలతోటి పెట్టుబడి అయింది. ఇప్పుడు వరకు కోతకు వచ్చి టన్నున్నర కానించి దిగుబడి వస్తుంది. ఇది తీసుకొని ఇది మార్కెట్కి పంపిస్తే ఇది బాగానే ఉంది. మామూలు సీజన్ ఉంటే 100 నుంచి 150, 200 వరకు జరుగుద్ది. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి 80 రూపాయలు, 70 రూపాయలు జరుగుతుంది. అయినా మనకి 2 సంవత్సరాలు ఉండే పంట ఇది. ఏదో ఒక సీజన్లో ఏదో ఒక టైంలో రేటు కలుసుద్ది.
మార్కెట్లో గిరాకీ ఉండే పంటను పండిస్తే లాభాలకు తిరుగుండదని నిరూపిస్తున్నారు రైతు సోదరులు. తక్కువ నీటితో ఎక్కువ దిగుబడులు సాధించే విరుల సాగును ప్రారంభించి చక్కని రాబడి పొందుతున్నారు. వ్యాపారులు నేరుగా తోట వద్దకే వచ్చి పూలు కొనుగోలు చేయడం ద్వారా రవాణా తదితర ఖర్చులు కలిసి వస్తున్నాయని సంతోషం వెలిబుచ్చుతున్నారు.
మనకి 10 ఎకరాలు ఉంది. ఈ షేర్ నెట్లలోకి వచ్చాక మనం చామంతి 1 ఎకరం, సివీస్ 1 ఎకరం, క్యాప్సికం 1 ఎకరం, టమాటాకు 2 ఎకరాలు చేస్తున్నాం, జామ 2 ఎకరాలు ఉంది. కొత్తగా చేసుకోవాలని ఇది చేస్తున్నాము. పెట్టుబడులు ఎక్కువైనా ఆదాయం ఉంటుంది, ఇబ్బంది లేదు. చలికాలం అప్పుడు లైటింగ్ చేస్తాము, మొగ్గకు వచ్చిన దాకా లైటింగ్ ఉంటుంది, తర్వాత లైటింగ్ పని. ఒక పంటకి లైటింగ్, రెండో పంటకి ఎండలు ముదురుతాయి కాబట్టి పని లేదు. ఇది నాసిక్ నుంచి తెచ్చాము విత్తనం, బాగానే ఉంది. ఇప్పుడు 3 టన్నులు కోసాము. మనకి యావరేజ్ 100 రూపాయలు పడుతుంది కిలో. వాళ్ళు 30 మంది ఉంటారు, రోజుకు ఒక 200 రూపాయలు, 6,000 రూపాయలు కూలి అయిపోతుంది.
పూల తోటల సాగుపై ఉద్యాన శాఖ అధికారులు రైతులకు ఎప్పటికప్పుడు సలహాలు, సూచనలు చేస్తున్నారు. అందుబాటులో ఉంటూ తెగుళ్లపై అవగాహన కల్పిస్తున్నారు. రాయితీలందిస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నారు.
ఈ సంవత్సరం అద్దంకిలో కొత్తగా ఈ డెంజిగర్ వెరైటీ చామంతి వేయడం జరిగింది. ఇది డిపార్ట్మెంట్ నుంచి సబ్సిడీ కూడా అందిస్తూ ఉన్నాము. ఈ డెంజిగర్ వెరైటీని నాసిక్ నుంచి నారు తెచ్చుకోవడం జరిగింది. ఒక మొక్క 3 రూపాయలు పడతా ఉంది. ఇవి ఎకరాకి 60,000 నుంచి 80,000 మొక్కల వరకు వేసుకుంటూ ఉంటారు. మనం లైట్లు ఏర్పాటు చేసుకుని వెలుతురునివ్వడము, చీకటిని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం వల్ల కూడా దీన్ని బాగా పండించుకోవచ్చు. మంచి దిగుబడులు వస్తూ మార్కెట్లో ఇప్పుడు మంచి గిరాకీ ఉంది. దాదాపు 100 నుంచి 120 రూపాయల రేటుతో రైతుకి మంచి ఆదాయాన్ని ఇస్తూ ప్రతిరోజు నిత్య ఆదాయంగా ఈ పంట రైతుకి లాభదాయకంగా ఉంది.
అద్దంకిలో తెలుపు రంగు చామంతులకు మంచి డిమాండ్ ఉండటం రైతులకు మరింత కలిసి వస్తోంది. సాధారణంగా బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి చామంతులు దిగుమతి చేసుకుంటున్న వ్యాపారులు స్థానికంగానే పూలు లభించడం పట్ల హర్షిస్తున్నారు.
పైనుంచి వచ్చే పూలు అయితే ఒక రోజు మాత్రమే ఉంటాయి. ఇక్కడ లోకల్ కాబట్టి 2-3 రోజులు ట్రైల్లో మన దగ్గరలో కాబట్టి వస్తుంది కాబట్టి పూలు మనకి 2-3 రోజులు నిలవ ఉండే సూచన ఉంది. పైనుంచి వచ్చేది ఏంటంటే బత్తాల్లో వచ్చేసే.